10,000కి 15,000కి.
అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా రాత్రిపూట దేవాలయాల్లో వరుస దొంగతనాలు చేసిన నలుగురు నిందితులను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. చోడవరం, మాడుగుల, బుచ్చయ్యపేట, చీడికాడ, దేవరపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 26 చోరీలకు నిందితులు పాల్పడ్డట్లు తెలిపారు. అరెస్టైన వారిలో ఒకరు మేజర్ కాగా మిగతా ముగ్గురు మైనర్లు. నిందితుల నుంచి 10.32 గ్రాముల బంగారం, 26 తులాల వెండి, 44,218 నగదు స్వాధీనం చేశారు. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడినట్టు విచారణలో వెలుగులోకి వచ్చింది.
ఆరు వీడియోలు ఓన్లీ హాఫ్ అన్ అవర్ పడతారు కాపీ వరకు. ఈ వీడియో ఓన్లీ ఎస్పీ వరకు.
ఏయ్ బాబు.